హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కే సీన్ అండి. ఈరోజు ఉమ్మడి chittor జిల్లాలో అంటే డివైడ్ అయిన annamayya జిల్లాలో మనం వచ్చే ఒక పెద్ద మార్కెట్లో ఒకటైనటువంటి galiveedu మార్కెట్లో అయితే మనం ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క గురువారము మార్కెట్ జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసరికి galiveedu, annamayya district, అంటే ఉమ్మడి chittor జిల్లా అండి. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మార్కెట్ జరుగుతుంది. 5 నుంచి 11, 12 వరకు అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చిన గొర్రె జాతులు కానీ, మేక జాతులు కానీ, పిల్లలు కానీ, గొర్రె పిల్లలు కానీ, మేక పిల్లలు కానీ ఏం రేట్లు ఉన్నాయనేసి మనం ఈ సెషన్లో galiveedu ఈ మార్కెట్లో అయితే కనుక్కుందాం. సో ఈ వీడియోలో పర్టికులర్గా మేకలు, మేకపోతులు ఏం రేట్లు పోతున్నాయని కనుక్కుందాం అనమాట. సో మన ఎల్కే ఛానల్లో మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు కానీ, మేకలు కానీ, పొట్టేళ్ళు కానీ, ఎంటైర్ జీవాలు కానీ, లేదంటే వస్తువులు కానీ, లేదంటే వెహికల్స్ కానీ, ల్యాండ్ కానీ ఏదైనా కూడా మన ఛానల్లో ప్రమోషన్ చేయొచ్చు. కింద అయితే మన ఛానల్ lkschannel number అయితే ఇస్తానమాట. నెంబర్ వచ్చేసరికి 9515913874 ఈ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. ఇప్పుడు చూద్దామండి, మేకలు అయితే చాలా వరకు అయితే వచ్చినాయి. ఈ మేకల బ్యాచ్లు చాలా ఉన్నాయి. ఏం రేట్లు పోతున్నాయి ఏమని కనుక్కుందాం. పెద్ద సైజు పోతులు అయితే ఆవిడ కూడా పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఇక్కడ కొన్ని పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇవి కనుక్కొని వెళ్ళి మనమైతే లోపలికి పోదాం. అన్నా, మీరు కొనుక్కున్నారన్నా?
ఇంటికాని తోలుకొచ్చాం.
ఇంటికాడ అమ్మడానికి ఏదన్నా? ఏం చెప్తాన్నా? ఈ పెద్ద సైజు మేక అయితే ఉంది. ఈ మేకను ఏం చెప్తారు?
ఆ మేక పోతు పిల్లని 22,200 22,000 చెప్పినాను.
జత ఏం చెప్తారు? ఏదన్నా?
ఈ పాలు తాగుతాను.
ఆ మేకను ఈ పిల్లనా?
ఆ రెండు పిల్లలు మేక
రెండు పిల్లలు మేక 22,500 చెప్తాను.
22,000 చెప్పినాను.
22,000. ఫ్రెండ్స్ చూస్తే ఈ పెద్ద సైజు మేక అండి.
22,000
ఈ మేక రెండు పిల్లలు దానికి మంచి సైజుకి అయితే వచ్చినాయి ఈ పిల్లలు. అవన్నీ ఈ మూడు కలిపి అంటే మొత్తం మూడు ఊరులు వస్తాయి. 22,000 చిల్లర అయితే చెప్తానండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
35,000 చెప్తున్నా ఈ మేకను. ఆ పిల్లలకి ఈ రెండు పాలు అవుతున్నాయి.
ఈ మేక ఆ పిల్లలు ఓకే, రెండు పోతు పిల్లలు అన్నవే, ఒక పోతు ఒక మరక.
ఒక పోతు ఒక మరక
ఫ్రెండ్స్ చూస్తే 35,000 రూపాయలు చెప్తున్నానండి. ఈ ఎర్రది కాకుండా ఆ నల్ల మేక రెండు నల్ల పిల్లలు రెండు 35,000 చెప్తున్నాడు.
దాని అమ్మకాలు
ఇప్పుడు ఈ రెండు పిల్లలు మేక పిల్లలు సపరేట్ చేసుకుంటే ఎంత పోతాయి నా రేటు?
అవి 18,000 అడిగినారు.
18,000కే పోతున్న మరకనే ఆ రెండు పిల్లలనే.
పోతును మరక
ఫ్రెండ్స్ చూస్తే దాంట్లో
పోతే గిట్టదు. ఏమంటే మేపుకోవడానికి మంచి కులమైన మేక పిల్లలని.
ఓకే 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 ఈ పిల్లలే సపరేట్ చేసుకున్నా కూడా 18,000కి అయితే అడిగారంట. సో రెండు కలిపి 35,000 రూపాయలు చెప్తానండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. చూద్దాం. దాని తర్వాత వచ్చి నెక్స్ట్ మేక పోతులు అయితే ఉన్నాయి. ఆ పోతులు మేకపోతులు పెద్ద బ్యాచ్ చూసుకొని మళ్ళీ మేకలు కట్టలేకైతే వెళ్ళిపోదాం మనము. ఇవన్నీ చూడండి పెద్ద సైజు పోతులు, అంటే భారీ సైజుగా ఉన్నాయి. మనకు బక్రీద్ కానీ ఇప్పుడు దేవర్లు కానీ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి సో దాని సందర్భంగా పెద్ద అయితే మార్కెటింగ్ బాగా అయితే ఉన్నాయి. చూద్దాం. ఈ సైజు మేకలు అయితే చాలా వరకు అయితే వచ్చినాయన్నమాట. మేక పోతులు ఉన్నాయా లేదా అమ్మేశారా అని కనుక. నా ఎవరైనా పోతులు ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. అన్ని పెద్ద సైజు పోతులు ఉన్నట్టు ఉన్నాయి. అన్ని పళ్ళు వేసినాయా లేదన్నాక?
ఎన్ని బళ్ళ మీద ఉన్నాయి? రెండా నాలుగా?
రెండు పళ్ళు.
రెండు బళ్ళ మీద ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడొచ్చు, మొత్తం పోతులన్నీ రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయన్నమాట. అన్ని పెద్ద సైజు పోతులన్నీ చూసుకోవచ్చు. అన్నీ నల్ల పోతులే, భారీ సైజులో ఉన్నాయి. చూడండి, ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి ఇంటికాడ.
Okay okay. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని తెచ్చారు ఇటుకనా?
7 14 ఉన్నాయన్నా.
14 పోతులు ఉన్నాయి.
20 అంటే 6 పోతులు పోయినాయి.
ఓకే, మిగతాటి అమ్మినారు. ఓకే, ఇప్పుడు జత ఏం చెప్తారన్నా? ఒకటి ఏం చెప్తారో, జత ఏం చెప్తారు?
జత 43,000 చెప్పినా.
జత 43,000 చెప్పారు. ఇప్పుడు అమ్మినటి అవే ఏం రేటుకి అమ్మినారు అవి?
అవి 23, 22 అట్లా పోయినాయన్న.
ఒక్కో పోతు, ఒక్కో పోతునే జత మీద వచ్చి 44 చెప్తున్నారు.
ఒక్కో పోతు
ఫ్రెండ్స్ చూస్తే ఇవి వచ్చి జత పోతులు 44,000 చెప్తున్నాడు అండి. అప్పుడు ఒక్కొక్కటి 22,000 రూపాయలకి అయితే ఒక్కొక్క పోతుని చెప్తున్నాడు. సో ఇంతకుముందు అమ్మినటి పోతులు కాస్త సైజు కూడా పెద్దగా ఉండొచ్చు. 22, 23కి అమ్మినాను అని చెప్తారు అనమాట. సో చూద్దాం, ఇప్పుడు వచ్చేసరికి జత మీద వచ్చి 44, 22, 22 చెప్తున్నాడు ఒక్కొక్క పోతుని. ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఇవి? ఒక్కొక్కటి ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
అంటే పానంతోనా మాంసమా 20 పైకి వస్తాయి.
లే మాంసం మనం 20 పైన, 20, 21 వస్తుందంటావా?
22, 23 కూడా వస్తాయన్నా.
ఓకే, ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా.
అవి ఎందుకంటే జాళ్ళు ఉన్నాయి కాబట్టి కుంటలు కాదు ఇవి.
ఓకే, జంపులు బాగున్నాయి.
జంపులు బాగున్నాయి, కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసా ఒక్కొక్కటి మీట్ వచ్చేసరికి 20 నుంచి 22 కిలోల విధంగా చెప్తున్నాడు. దానికి కారణం ఏమంటే పోతులు హైట్ కానీ పొడవు కానీ బాగా లాంగ్ ఉన్నాయి, జంప్ ఉన్నాయి అని చెప్తాను అనమాట. సో దానివల్ల హాయ్ బాగున్నావా? ఏం తెచ్చినావునా? ఏం తెలదా? ఏమన్నా కొనుక్కుంటేవా? చూస్తామని వచ్చినావు. ఓకే సరేనా. సో అదే అనమాట. ఇవి వచ్చి 22,000 రూపాయలు చెప్తున్నాడు. 22 కిలోల మీట్ అయితే చెప్తానండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇంకొక పెద్ద పోతుల బ్యాచ్ అయితే ఉండదు. ఆ బ్యాచ్ కూడా చూద్దాం. ఆ బ్యాచ్ చూద్దాం. ఈ బ్యాచ్ చూసిన తర్వాత మేకల కాడికి పోదాము. ఇవి కూడా పెద్ద సైజు పోతులు అండి. కొన్ని అయితే రెండు బళ్ళ మీద ఉండొచ్చు, కొన్ని అయితే పళ్ళు ఎక్కకుండా ఉండొచ్చు. సో చూద్దాం ఏం చెప్తారు అనేసి. ఎవరైనా మీయేనా? ఏం చెప్తారా జత? 32,000. పళ్ళు వేసినాయనా? పళ్ళు వేసినాయా? రెండు బళ్ళ మీద ఉన్నాయా? ఫ్రెండ్స్ చూస్తే 32,000 అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 32,000 రూపాయలు జత మీద చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 16,000 రూపాయలు అయితే పడుతుందండి. 16 16 వందల 32 అనమాట. చూసుకోవచ్చు.
16,000 పడుతుంది.
16,000 పడతాయి. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్కటి? ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనా కన్నా?
కిలోలు కొనాలంటే కొనలేరు.
కిలోలు కొనాలంటే కొనలేరా? నా ఎన్ని కిలోలు రావచ్చనా మీ అంచనాకి? 16 కిలోలు రావచ్చునా? 15, 16, 18 వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే 18 కిలో మీట్ పర్పస్ చెప్తున్నాడు. 16,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అనమాట. సో చెప్పడం అయితే ఇంకా ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట, ఇంకా తగ్గుతుంది. చూడొచ్చు, 16,000 రూపాయలు అయితే ఒకటి చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దాం, మనం కొంచెం లోపల పోదాం. మేకల బ్యాచ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఆ బ్యాచ్లు అయితే చూద్దామండి. ఆ బ్యాచ్లో మనం చూసినప్పుడు నీట్గా అనేది మనకు ఒక 4-5 బ్యాచ్లు చూస్తే మేకలు ఏం రేట్లు పోతాయి అనేది అర్థమవుతుంది.
ఈ బ్యాచ్ కానీ చూసుకుంటా పోదాం. మేకలు కొంచెం మీడియాలో ఉన్నాయి, మరి పెద్ద సైజులో ఏం లేవు. ఏం చెప్తా ఎవరైనా మీరేనా? ఏం చెప్పారన్న జత? 15.5 జత మేకలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? ఒక పిల్ల ఉంది, మిగతా అన్ని మేకలే. సూటి మేకలా? ఫ్రెండ్స్ వచ్చి 15,500 రూపీస్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉండదు అనమాట. ఇందులో ఒక పిల్ల ఉంది, మిగతా అంతా ఖాళీ మేకలు వస్తాయి. కొన్ని సూటి ఉండొచ్చు, కొన్ని ఖాళీ ఉండొచ్చు. 15,500, 15,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. 15 అయితే 500 రూపాయలు. అప్పుడు ఒక్కొక్కటి 7,750 రూపాయలు ఆ విధంగా పడుతుందండి. సో చెప్పడం ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఈ మేకలు చూద్దాం. ఇవి కొంచెం సైజులో పెద్ద సైజులో ఉన్నాయి, ఇట్టున్నాయి మేకలు. కొంచెం సైజు భారీ సైజులో ఉన్నట్టున్నాయి. దీంట్లో పిల్లలు ఏమైనా ఉన్నాయా లేదా, ఏం చేత చెప్తారో కనుక్కుందాం. ఎవరైనా మీరేనా? ఏమ్మా అమ్ముతాండ్రా, కొనుక్కున్నారా? కొనుక్కున్నారా? ఎన్ని మేకలు కొన్నారు? 15 మేకలు కొన్నా. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? పిల్లలు ఏం లేవు, మేకలు మాత్రమే. అన్ని సూటియా? ఏం చెప్తాను జత ఎంతకు కొన్నారు? 18.5 పడింది. ఫ్రెండ్స్ చూస్తే 18,500 రూపీస్ అయితే పడిందంట ఈ జత మీద, ఈ మేకలు జత మీద 18,500 రూపాయలు అయితే పడిందండి. ఇది ఫైనల్ రేటు. ఇదే లేదు లేదు లేదులే, 18,500 అండి. 18,500 రూపీస్ అయితే పడిందంట. సో ఇది వచ్చి మనకు ఫైనల్ రేట్ అండి. ఇప్పుడు ఒకటి 9,000 రూపాయలు పడుతుంది.
ఏందే
హాయ్ హాయ్. లేదులేమ్మా లేదులే, ఇవి మేకలు చూపిస్తాంట.
మేకలు చూపిస్తానులేమ్మా.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పురా.
ఓకే, ఏం పేరు నీ పేరు? ప్రదీప్. ఓకే ఫ్రెండ్స్, 18,000 చిల్లర అన్నప్పుడు 9,000 రూపాయలు ఒక్కొక్కటి పడుతుందండి. 9,000 రూపీస్ అయితే ఒక్కొక్క మేక పడింది. సో అన్ని సూటి మేకలు చెప్తున్నాడు. సైజులు అయితే మంచి సైజుల్లో ఉన్నాయి. నెక్స్ట్ చూద్దామండి, ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా కొంచెం మీడియం సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి, అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర 20-25 మేకల పైన అయితే ఉన్నాయి. ఏం చెప్తారు ఏమో కనుక్కుందాం. బేరం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఆడో బ్యాచ్, ఆడో బ్యాచ్, ఆడో బ్యాచ్, ఆడో పోతులో బ్యాచ్, దగ్గర దగ్గర మేకలు పొట్టేళ్ళు అన్నీ కూడా మంచి సైజులు బ్యాచ్లు వచ్చినాయి. చాలా కౌంట్ కూడా చాలా అయితే వచ్చినట్టు ఉన్నాయి అనమాట. వ్యాపారం జరుగుతుందండి. సో చూద్దాం ఏం చెప్తారు ఏమనేసి.
ఇవన్నీ ఇస్తావా? ఇవన్నీ ఇస్తావా? ఇది 13,000 అడుగుతున్నారు రే. ఇట్లాంటివి 5,000కు 6,000కి ఎన్ని బట్టి బట్టి 7,000తో బట్టి
సరే అండి, మనం ధర అడిగేద్దాం. లేకపోతే వ్యాపారం మీద అయితే ఉన్నారా?
ఇట్లాంటివి ఎవరు ఇస్తారు?
నా ఏం చెప్తానన్నా జతనా? జత ఫ్రెండ్స్ 18,500 రూపీస్ అయితే జత మీద చెప్తానండి. సో వ్యాపారం అయితే ఉంటా జరుగుతుంది ఆల్రెడీ. 18,500, 18,500 రూపీస్. అప్పుడు ఒక్కొక్కటి 9,250 రూపాయలు పడుతుంది. 9,200 రూపీస్, 9,250 రూపీస్ పడుతుంది. 9,250 రూపాయలు అయితే ఒక్కొక్క మేక పడుతుంది అనమాట ఈ బ్యాచ్లో అయితే మనం చూసింది. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో ఎవరు ఏమైనా నా ఎవరైనా మీరేనా? ఏం చెప్తానన్నా జతనా?
18.5. పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఖాళీ మేకలేనా? అన్నీ మేకలే. సూటియానా? అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే 18,000 రూపాయలు అయితే చెప్తానండి. 18,000. 17.5తో ఇస్తారా? 16.5తో ఇస్తారా? 17.5. లే అడుగుతాడన్నా, నిలిపేదలే. ఫ్రెండ్స్ చూస్తే 18,000 రూపాయలు చెప్తాను, 17,500కి అయితే ఇస్తామని చెప్తున్నాడు. 500 రూపాయలు అయితే జత మీద జరుగుతుందండి. సో వ్యాపారం అనేది ఉంటుంది కాబట్టి ఒక 500 రూపాయలు ఇటు అటు అవ్వచ్చు అనమాట. ఈ బ్యాచ్లో 18, 18.5. ఇప్పుడు చూసింటే మనం బ్యాచ్లో మొత్తం కూడా 15 నుంచి స్టార్ట్ అయితే 18,000 వరకు అయితే జత మీద ఉన్నాయండి. అప్పుడు 7,500 నుంచి 8,000 9,000 మధ్యలో అయితే ఒక్కొక్క మేక పడుతుంది. సో పెద్ద అన్నా 16.5. ఫ్రెండ్స్ చూస్తే 16,500తో అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తున్నాడు. సో ఇదే రేట్ అండి, 16.5 అయితే ఇస్తాను. ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమా kadhri నుంచి వచ్చాం.
మామూలుగా వస్తారా కంటిన్యూగా?
మామూలుగా వస్తాం.
మీ నెంబర్ ఇద్దామా? చెప్పండి నెంబర్.
90 522 580 52.
9052225805 మీ పేరేనా?
దాదావల్లి
మీరు kadhri నుంచి వస్తారు.
kadhri నుంచి వస్తాం.
ఫ్రెండ్స్ చూస్తే అన్న దగ్గర అయితే మేకలు కంటిన్యూగా ఉంటాయండి. ఇవి కాకపోయినా కూడా మీకు ఇంటికాడ ఉంటాయి కదా, మీరు వ్యాపారస్తులే కాబట్టి వారం వారం ఉంటాయి. మీ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాను, మీకు ఫోన్ చేస్తారు. మీరు ఈడ అయిపోయినా కూడా ఆడ అమ్ముకోవచ్చు. ఓకేనా, thank you అన్న. సో అది అనమాట 16,500కి అయితే ఇస్తా ఉంటాను. ఈ పోతులు ఎవరైనా మీయేనా? ఏం చెప్తాను ఈ పోతులు?
ఇవి 50,000 చెప్తాడా?
50,000 జత. ఫ్రెండ్స్ చూస్తే 50,000 రూపీస్ అయితే చెప్తానండి. 50,000 రూపాయలు అయితే ఈ పోతులు చెప్తున్నాను. ఒక్కోటి 25,000 రూపాయలు అయితే ఒక్కొక్కటి పడుతుంది అనమాట. ఎన్ని బళ్ళ మీద ఉన్నాయనా?
4 పళ్ళు ఒకటి, రెండు
ఓకే, 2 బళ్ళు 4 బళ్ళు. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి 30 కిలోలు వస్తాయి.
30 కిలోలు వస్తుంది. మీ దగ్గర ఎట్లాంటి పోతులు కూడా ఉంటాయి కదా? ఓకే, చాలామంది మేకలు అడుగుతూ ఉన్నారు, అందుకని మీ నెంబర్ డైరెక్ట్గా ఇచ్చినా కాబట్టి మీకే ఫోన్ చేస్తారు. ఓకే, అదే అనమాట ఈ పోతులు అయితే. సో దాని తర్వాత చూద్దాం మేక.
అట్టాడు ఇంటికాడ 50 మేపుతున్నాడు అయిపో.
అవునా, అదేలే నెంబర్ ఇచ్చినాలే.
30 మంది ముండు మోపులు దిగినాడు మంచి ఏమన్నా.
ఫ్రెండ్స్ చూస్తే ఈడైతే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, మేకల బ్యాచ్. అన్న ఏం చెప్పారన్న ఇవే జత ఏం చెప్తాను?
16,000 చెప్తున్నాడు.
ఆయనే చెప్పాను. చూద్దామండి, అన్నను అడుగుదాము. ఏం చెప్పారన్న జతనా?
25,000.
25,000 జత. ఫ్రెండ్స్ చూస్తే 25,000 అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇందులో పిల్లలు కూడా కలిపి అయితే ఉన్నాయి. పిల్లలు ఉన్నాయి కదా, ఇప్పుడు జతకు పిల్ల వస్తుందా? 25,000 అయితే చెప్తానండి. దీంట్లో జత మీద జతకు ఒక పిల్ల అంటే మొత్తం ఇందాక చూపించింది మనం రెండు మేకలు, రెండు మేకలకు ఒక పిల్ల వస్తుంది అనమాట. మొత్తం మూడు కలిపి 25,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట.
సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ని బేరం జరుగుతున్నట్టున్నాయి. అక్కడ ఏం చెప్తారో ఏమి రేటుకి అయితే అనేది అనుకుందాం అనమాట. సో ఇవి కూడా అన్నీ కొన్ని మీడియం ఉన్నాయి, కొన్ని పెద్ద సైజు అయితే ఉన్నాయండి. సో చూద్దాం మనం ఏం చెప్తారో కనుక్కుందాం. ఎవరు అన్నా ఇవే? ఏం చెప్తాను అన్న? 22,000 జత. పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఖాళీ మేకలేనా? సూటి మేకలా ఖాళీ మేకలా? కొత్త మేకలు. ఫ్రెండ్స్ చూస్తే 22,000 అయితే చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 22,000 రూపాయలు అయితే దీంట్లో జత మీద చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 11,000 రూపాయలు చెప్తా ఉంటారు. చెప్పడం అనేది మామూలే, దాంట్లో తగ్గడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. 22,000, 11,000 రూపాయలు ఒక్కొక్కటి 11,000 రూపీస్ చెప్తాను అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుందండి. సో దాని తర్వాత చూద్దాం నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ మేకల బ్యాచ్ అయితే ఉంది. ఆ బ్యాచ్ని కూడా కనుక్కుంటే మనకు ఆడే వరకు చాలా వరకు అయితే మేకల బ్యాచ్లు అన్నీ క్లియర్ అవుతాయి అనుకుంటాం. యావరేజ్ రేట్లు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఈ బ్యాచ్లో చూస్తే అన్ని పెద్ద సైజు ఉన్నాయి, మీడియం సైజు అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయండి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. ఎవరి అన్న ఇవి? మీరేనా? ఏం చెప్తాను బ్రదర్?
25,000.
జత పిల్లలు ఉన్నాయా అన్ని మేకలేనా?
పిల్లలు ఉన్నాయన్నా.
జతకు పిల్ల వస్తుందా? 25,000 అయితే చెప్తున్నాడండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 25,000 రూపాయలు జత మీద చెప్తున్నాడు, జతకు ఒక పిల్ల చెప్తున్నాడు అనమాట. సో రెండు మేకలు ఒక పిల్ల కలిపి 25,000 రూపీస్ అయితే చెప్పడం ఉంది, కానీ వ్యాపారం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఒక్కొక్కటి మనకు క్యాలిక్యులేట్ చేసినప్పుడు 7 మూల 21 పడతాయి కాబట్టి 12,000 రూపాయలు అయితే ఒకటి యావరేజ్గా పడేట్టుగా ఉందండి. 12,000 రూపీస్. మనం పిల్ల ఉంది కాబట్టి కొంచెం ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో అదే అనమాట. దాని తర్వాత ఏమన్నా పెద్ద పోతులు అయితే ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఈ పోతులు ఉన్నాయా లేదంటే అయిపోయి ఏం చెప్తారు నా? ఏం చెప్తాను నా పోతునే? ఏం చెప్తాను పోతు?
పోతా 30,000.
30,000. ఇవి కూడా మీయేనా? ఇవంతా కూడా ఏం చెప్తాను?
అవన్నీ ఇచ్చేదా.
అన్నీ ఇచ్చిదే. ఒక పోతుని ఏం చెప్తున్నావు?
మంచి వస్తారులే.
ఓకే సరేలే, ఆ పోతు అయితే 30. ఫ్రెండ్స్ చూస్తే 30,000 అయితే చెప్తానండి పోతున్నాయి. ఇవి కొంచెం చిన్న పెద్ద ఉన్నాయి కాబట్టి 25, 27, 30 విధంగా అయితే ఉందండి. సో వ్యాపారం ఖచ్చితంగా ఉంటాయండి. పెద్ద సైజు పోతులు. ఈ పోతులు అంతా కూడా 25, 27 ఆ విధంగా పడేట్టుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మన galiveedu Annamayya district, ఉమ్మడి chittor జిల్లా. ఇక్కడ ప్రతి గురువారం అనేది మార్కెట్ జరుగుతుంది అనమాట. ఈ మార్కెట్లో ఉన్న మేకలు మేకపోతుల రేట్లు అయితే మనం చూసాం. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో పొటేలు పిల్లలు అలాంటివి చేద్దాం అనమాట. ఆల్రెడీ మనం పెద్ద పొటేల వీడియో ఒకటి చేసాం, దాని తర్వాత పిల్లల వీడియో అయితే చేద్దాం అనమాట. Thank you so much.